పొడవునా భవన నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు మాకు అర్జీలు ఇస్తూ ఉన్నారు చంద్రబాబు గారికి నాకు ఈరోజు నా భవన నిర్మాణ కార్మికులకి చెప్తా ఉన్నాం ఆ జెండాలు మా ప్లీజ్ కింద దించేసి నీ అభిమానుని నీ ప్రేమ అర్థమైంది బాబు నువ్వు కూడా తీస్తామా కింద దించే ఇది రాష్ట్రం చూడాలా లేదా థ్యాంక్ యూ కింద జెండాలు కింద దించేయండి నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులను పట్టుకొట్టారు ఇసుక దారుణంగా దోపిడీ చేస్తూ ఉన్నారు మనకి జేపీ వెంచర్స్ అని చెప్పి మిథున్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ ఒక ఒక ముంటాగా ఏర్పడి మన ఇసుక రీచుల్ని గోదావరి నది తీరంలో ఇసుకల్ని దోపిడీ చేసి అమ్మేసుకుంటా ఉండి నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల్ని రోడ్డు మీద కుదిలేశారు రోజున క్లాక్ టవర్ సెంటర్ సాక్షిగా చెప్తున్నాను భవన నిర్మాణ కార్మికుల్ని మా కుటుంబ ప్రభుత్వం ఆదుకుంటుంది యువతి యువకులందరికీ ఎక్కడో వర్క్ ఫ్రమ్ హోమ్ మీరు ఇళ్లలో కూర్చొని మీరు సంపాదన వచ్చేలాగా మనకి ఐటీ పరిశ్రమలు ఇక్కడికి మనకి దాదాపు రెండున్నర లక్షల హెక్టార్లో కొబ్బరి పంట ఉంది నాకు కోనసీమలోనే చెప్పారు ఒక ఇంట్లో ఒక కొబ్బరి చెట్టు ఉంటే దాన్ని పెద్ద కొడుకుగా చూసుకుంటామని అలాంటి పెద్దలకి చెప్తా ఉన్నాను నేను మీరు ఇచ్చిన నాకు ప్రోత్సాహం ఇచ్చారు నేను మీ మాటగా చెప్తున్నాను రైతాంగానికి కౌలు రైతులకు కానీ అమలాపురం కోనసీమ రైతాంగానికి కానీ మీకు గిట్టుబాటు ధర వచ్చేలాగా మీకు కనీస మద్దతు ధర వచ్చేలాగా భవిష్యత్తులో ఇంకెప్పుడు మీకు భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీరు క్రాప్ హాలిడే ప్రకటించని పరిస్థితుల్లో ప్రభుత్వాలు నడుపుతామని తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే బాలయోగి గారి కోరిక కూడా కోనసీమలోనే ప్రతి ఒక్క ప్రజల కోరిక కూడా ప్రతి ఒక్కరి కోరిక కూడా కోనసీమలో రైలు కూత వినిపించాలి మనకి రైలు కా తినగాలి అని నాలుగున్నర లక్షల హెక్టార్లో కొబ్బరి తోట మధ్యలోంచి ఊహించుకోండి ఒక చక్కటి రైలు రాజస్థాన్ లాగా ప్యాలెస్టాన్ వీల్స్ లాగా మన కోనసీమ అందాలను చూపించే ఒక టూరిజంను డెవలప్ చేసే నిజంగా ఒక రైల్వే లైన్ వస్తే ఎంత అద్భుతమైన ఉపాధి ఎంతో అద్భుతమైన అవకాశం మనకు వస్తాయి అది మన హరీష్ గారి బాలయో గారి అబ్బాయి మనకు ఎంపీగా నిలబడుతున్నారు మన కూటమి తెలుగుదేశం పార్టీ సైకిల్ పార్టీని గుర్తుకి గుర్తుంచి ఆయన పోటీ చేస్తూ ఉన్నారు ఆయన్ని అభ్యర్థిగా పార్లమెంట్ అభ్యర్థిగా మనం గెలిపించుకుంటే మేము అందరం కూడా ప్రధానమంత్రి గారితో నాకున్న పరిచయం మీకు తెలుసు నాకు వారితో ఉన్న సాన్నిహిత్యం మీకు తెలుసు నేను మన కోనసీమ వాసుల కోరిక అందరికీ చెప్తాను మా కోనసీమ వాసులు ఒకటే అడుగుతున్నారు మా కొబ్బరి పొలాల మధ్య కొబ్బరి చెట్ల మధ్య కొబ్బరి తోపుల మధ్య ఒక రైలు పరిగెత్తాలి రైలు కూత వినిపించాలనే కోరిక ఆ కోరికని ప్రధానమంత్రి గారి నోటి ద్వారా నేను చెప్పించడానికి ప్రయత్నం చేస్తాను హరీష్ గారిని మనం పార్లమెంటుకి పంపించగలిగితే మనకి రైలు కూత అక్కడ వచ్చేలాగా అక్కడ పార్లమెంట్లో వారికి గెలవ వినిపిస్తాం ఈసీ జగన్మోహన్ గారిని తిరుగుతూ ఉంటే ఈసీకి నాకు ఎలక్షన్ కమిషన్ నోటీసులు ఇచ్చారని చెప్పారు ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ వారికి ఏ పరిస్థితుల్లో జగన్మోహన్ గారిని అనాల్సి వచ్చిందో ఒక తప్పులు చేసేవాడిని తప్పులు చేసేవాడే ఉంటాం అలాగే దళితుల్ని వైసీపీ మీ ఒకసారి దళిత సామాజిక వర్గం కూడా ఆలోచించాలి మీలో చిచ్చు పెట్టడానికి ఉన్నారు వైసీపీ నాయకులు వైసీపీ నాయకులను ఒకటి అడగండి ఒక వైసీపీ ఎమ్మెల్సీ ఆయన ఒక దళితుని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే అలాంటి వ్యక్తికి దళిత సామాజిక వర్గం నిజంగా ఒత్వాస నిలబడితే జై జై భీమ్ స్ఫూర్తికి నిజంగా మనకు విఘాతం కలిగించిన వాళ్ళం అవుతాం అలాంటి పరిస్థితులు రాకూడదంటే జనసేన తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కూటమికి మీరు అండగా నిలబడితే భవిష్యత్తులో లాంటి పరిస్థితులు రాకుండా ఉండే బలమైన మనకి లాండ్ ఆర్డర్ పరిస్థితులకి దిగజారడుకుండా చూసుకుంటాం జగన్ గురించి ఒకటే చెప్పి ముగిస్తాం జగన్ జీవితం జైలుకి బయలుకి మన బయలుకి మధ్యలో ఊగిసలాడే జీవితం జగన్ది కోనసీమ నుంచి చెప్తా ఉన్నాం జగన్ గుర్తుపెట్టుకో క్లాక్ టవర్ నుంచి చెప్తా ఉన్నాం నీకు రోజులు దగ్గర పడ్డాయి నీ ప్రభుత్వాన్ని ప్యాక్ చేస్తాం నిన్ను జైలుకు పంపిస్తాం మమ్మల్ని అకారణంగా ప్రతి ఒక్కరిని ఎవరెవరి సామాజిక వర్గం చేత తిట్టిస్తూ ఉంటాం మా సామాజిక వర్గం చెప్పే నాయకులను కూడా అడుగుతా ఉన్నాను మీకు క్రాప్ హాలిడే పెడుతున్నప్పుడు కాప్ హాలిడే ప్రకటించినప్పుడు నాయకులంతా ఏమయ్యారు ఆ రోజున ఈ రోజున జగన్ కి మద్దతు తెలిపే ప్రతి ఒక్కరికి దళిత నాయకులు గాని బీసీ నాయకులు గాని కాపు నాయకులు కాని ఎవరైనా సరే ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని పిలిచి